హ్మ్.
పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో పెట్టుకొస్తే 26కి 26 మెడికల్ కాలేజీలు వస్తాయి.
అవును. అవును. అవును.
అందుకోసం విభజించాడు అతను. ఎందుకని?
హ్మ్.
ప్రతి దానికి ఒక మెడికల్ కాలేజీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి డైరెక్ట్గా మనకి సీట్లు వస్తాయి, మెడికల్ సీట్లు.
హ్మ్.
ప్లస్ ఒక హాస్పిటల్ ఫ్రీగా వస్తుంది, గవర్నమెంట్ హాస్పిటల్.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఆ ఉద్దేశంతోనే అతను పెట్టింది. అంటే మన ఖర్చు తగ్గుతుంది కదా, ప్రభుత్వ ఖర్చు తగ్గుతుంది.
హ్మ్. అవును. అవును.
ప్లస్ ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీ అంటే దాని డబ్బులు అదే సంపాదించుకుంటుంది కదా, సీట్లు కూడా 50% ఏమో ఇది పెట్టాడు కదా పెయిడ్ సీట్లు, దాని డబ్బులు అదే సంపాదించుకుంటే హాస్పిటల్ వాళ్ళే నడుపుతారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్రభుత్వానికి వైద్య ఆరోగ్య శాఖ ఖర్చు తగ్గి అటు నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పోర్టుల్ని తీసుకొచ్చి కట్టించాలనుకున్నా అతను లాంగ్ స్టాండింగ్ ఆలోచన చేసుకొచ్చాడు, ఒక ఆదాయ వనరుగా ఖర్చులు తగ్గించుకుంటూ ఆదాయాలు సంపాదించుకునే ఎత్తుగడేశాడు.
హ్మ్. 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 హ్మ్.
పోర్టులు, అదేంటది ఫిషింగ్ హార్బర్లు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎందుకు కట్టాలి?
హ్మ్.
డబ్బులు సంపాదించుకోవాలంటే ఆదానికి ఇస్తే ఒక్కో దానికి ఎంత వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తాడు కదా అతను లంచాలు.
హ్మ్. అవును. హ్మ్.
అలా కాకుండా ప్రభుత్వ రంగంలో ఎందుకు పెడుతున్నాడు అతను?
హ్మ్.
అట్లాగే ఈ జిల్లాలకు సంబంధించి జిల్లాల పాలన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాకు మచిలీపట్నం హెడ్ క్వార్టరు ఇదివరకు.
హ్మ్. హ్మ్.
మచిలీపట్నానికి ఎప్పుడు పోవాలి మేము కలెక్టర్ని కలవాలంటే? కానీ జిల్లాలో అతిపెద్ద ఊరేది విజయవాడ.
అవును.
మరి విజయవాడ పెద్ద ఊరు ఉంటే మచిలీపట్నంకి ఏంటి? ఇప్పుడు మీ జిల్లానే చూడండి, తూర్పుగోదావరి, రాజమండ్రి బిజినెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.